Hello all, welcome back to my sisters channel. ఈరోజు అన్ని లంచ్ బాక్స్ రెసిపీస్ చేసుకున్నామండి. ఫైవ్ లంచ్ బాక్స్ రెసిపీస్ చేస్తున్నాము. అన్ని ఆల్మోస్ట్ మీకు ఈజీగా అయ్యేటట్టుగా చెప్తాను. మామిడికాయ పులిహోర, ఆలు బాత్, క్యారెట్ రైస్, కర్డ్ రైస్. ఈ పచ్చిమిర్చి గీ అన్నిటికీ సేమ్ ఉంటుంది. రైస్, కోకోనట్ రైస్ కూడా చేద్దాము. ఆల్మోస్ట్ మన పో ఇంట్లో ఉండే పోపు సామాన్లతోటే మీకు ఫైవ్ రెసిపీస్ కవర్ అవుతాయి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉప్పు, పసుపు, నువ్వులు, మినపప్పు, మిరియాలు, పల్లీలు, గీ, ఆనియన్, గరం మసాలా, పుట్నాలు, కొబ్బరి పొడి, క్యాషూస్. రైస్ ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాం. మనం ఒక గ్లాస్కి three glasses water, one glass milk తోటి బాయిల్ చేసుకోవాలి మెత్తగా. తర్వాత వేడి మీదనే ఇట్లా మ్యాష్ చేసుకుంటే మెత్తగా స్మూత్గా వస్తుంది కర్డ్ రైస్. ఫస్ట్ గీ వేసుకోవాలి కర్డ్ రైస్ కోసం. తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని మిరియాలు, క్యాష్యూస్, పచ్చిమిర్చి, మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యేలోపు మనం కర్డ్ కలిపేసుకుంటే సరిపోతుంది రైస్.
కర్డ్లో పాలు పోసుకున్నాము. ఒక వన్ గ్లాస్ పాలు అలా పట్టినాయండి. తర్వాత పెరుగు వేసేసుకోవాలి. వన్ కప్పు పెరుగు వేసుకున్నాము. తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి.
పోపు వేసుకొని కలుపుకోవడమే. కొంచెం కర్డ్ తక్కువ పడాలనిపిస్తుంది, ఇంకా కొంచెం కలుపుకొని తీసు కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ తీసుకున్నాం అనుకో, మనం తినే వరకు కరెక్ట్ సరిపోతుంది. కర్డ్ చప్పతి తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది, పులుపు ఎక్కింది అయితే బాగుండదు. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది, మనకు తినేటప్పుడు మంచిగా స్మూత్గా ఉంటుంది. రెడీ అయిపోయింది, సర్వ్ చేసుకోవడమే. ఒక డిష్ అవుట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇది మామిడికాయ పులిహోర నాన్న. ఇటు క్యారెట్ రైస్ చేసేద్దాం. కొంచెం ఆయిల్, క్యారెట్ రైస్కి కొంచెం గీ కూడా పడుతుంది. క్యారెట్ రైస్లో కొంచెం గీ వేస్తే టేస్ట్ బాగుంటుంది. మామిడికాయ పులిహోరకి కొంచెం జీలకర్ర, ఆవాలు, నువ్వులు నువ్వులు మినపప్పు ఒక టీ స్పూన్, శనగపప్పు half tea spoon, tea spoon పడింది, పల్లీలు. పులిహోర కాబట్టి సేమ్ మన చింతపండు పులిహోరకి ఏం ఐటమ్స్ ఉంటాయో సేమ్ ఇవే ఐటమ్స్. జస్ట్ మనకి చింతపండు ప్లేస్లో మామిడికాయ తురిమి వేసుకోవడమే. పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం అవి ఫ్రై కాగానే మామిడికాయ తురుము కూడా వేసేసుకోవాలి. మామిడికాయ తురుము కూడా కొంచెం ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. పచ్చిది కూడా వేసుకుంటారు కానీ బాగుండదు. వరకు కొంచెం సాల్ట్, ఇవి మగ్గడం కోసం మళ్ళీ అన్నానికి వేద్దాం. కొంచెం జీలకర్ర మెంతుల పొడి కూడా వేసేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. జీలకర్ర క్యారెట్ రైస్ కోసం ఇది తాలింపు. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, క్యాషూస్, కొంచెం పసుపు. పసుపు లైట్గానే వేసుకోవాలి. మనకి క్యారెట్ రైస్ కాబట్టి క్యారెట్ రైస్ కాబట్టి క్యారెట్ రైస్ కలర్ ఉంటేనే బాగుంటుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్. ఒక్క కప్పు రైస్ తీసుకుంటే ఒక కప్పు క్యారెట్ తీసుకుంటే టేస్ట్ మస్తు ఉంటుంది. గ్లాస్ రైస్ తీసుకున్నాం మేము, టూ కప్స్ క్యారెట్ వేస్తున్నాం. ఎందుకంటే క్యారెట్ కర్రీ తినరు మా పిల్లలు, ఇలా రైస్ చేస్తే తింటారు మంచిగా. అందుకే క్యారెట్ రైసే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను నేను ఇంట్లో చేయడానికి. ఇలా మగ్గాలి, మంచిగా మగ్గాలి, దగ్గరికి మగ్గాలి. ఇంకా కాస్త ఫ్రై అయితే మంచిగా ఉంటుంది టేస్ట్. కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం మూత పెట్టి మగ్గనిస్తే దగ్గరికి అవుతుంది. కొంచెం సాల్ట్ వేద్దాం, మగ్గుతుంది తొందరగా. మూత పెట్టుకొని మగ్గనిస్తే సరిపోతుంది. ఇది one and half glass rice. చిన్న మామిడికాయలు రెండు, ఇంకా కొంచెం సాల్ట్. సాల్ట్ ఇందాక మనం ఓన్లీ మామిడికాయ మగ్గడం కోసమే వేసినాం కదా, ఇప్పుడు రైస్కి సరిపడా వేసేద్దాం.
మా పిల్లలకి ఇప్పుడు నేను చేసే రైస్లో డైలీ వన్ వన్ రైస్ చేస్తా. వాళ్ళు అసలు అన్నం మిగల్చకుండా తెస్తారు. అదే కర్రీస్ చేస్తే అన్నం మొత్తం ఇంటికి వచ్చేస్తుంది. క్యారెట్ ఫ్రై అయిన తర్వాత గరం మసాలా వేసుకోవాలి. రైస్
ఇది దీనికి వన్ గ్లాస్ రైస్ ఇప్పుడు
వన్ గ్లాస్ రైస్ మనం క్యారెట్ చాలానే తీసుకున్నాం కాబట్టి వన్ గ్లాస్ రైస్ పడుతుంది. రైస్ వేసినాక సాల్ట్ వేయాలి. తర్వాత మొత్తం కలుపుకోవాలి. చూడ్డానికే టెంప్టింగ్గా కలర్ఫుల్గా ఉంటుంది. మనం అదే కర్రీ చేస్తే ఇంత క్యారెట్ తిననే తినలేరు పిల్లలు. వాళ్ళు ఇలా రైస్ రూపంలో ఇచ్చినామనుకో ఇష్టంగా ఇంట్రెస్ట్గా తింటారు. పుట్నాలు కొబ్బరి రైస్ ఇప్పుడు మనం తయారు చేసుకునేది. కొంచెం ఆయిల్, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పల్లీలు మంచిగా గోల్డెన్ కలర్ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి అవి కూడా వేసేసుకుంటే అయిపోతుంది. పచ్చిమిర్చి, కరివేపాకు. ఈ రైస్ స్పైసీ స్పైసీగా ఉంటుంది. మన పులిహోరలు అట్లా అట్లా కాదు, స్పైసీగా ఉంటుంది. ఒక మిక్సీ జార్ చేసుకొని కొన్ని పుట్నాలు, కొబ్బరి పొడి కొబ్బరి పొడి కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. చూపించడం కోసం కొన్ని కొన్ని పెట్టినా కానీ ఒక గ్లాస్కి బాగానే మన చేతి నిండా పడతాయి ఇవి పుట్నాలు. పొడి, జీలకర్ర, ఎండు కారం ఒక గ్లాస్కి ఒక స్పూన్ కంపల్సరీ పడుతుంది. మంచిగా స్పైస్ ఉంటుంది. వీటిని మిక్సీ చేసుకోవడమే. హాఫ్ మిక్సీకి అయినాక ఒక మూడు నాలుగు ఎల్లిపాయలు వేసుకోవాలి. మనం ఒక గ్లాస్ క్వాంటిటీ రైస్ తీసుకున్నాం. సాల్ట్ సరిపడా. ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పుట్నాలు, కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లి పౌడర్ అన్నానికి పట్టించుకోవాలి. పోపు పౌడర్ ఈ రెండు రైస్ పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ తీసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పసుపు. దీనికి శనగపప్పు అవసరం లేదు, ఓన్లీ మినపప్పు. క్యాషూస్, పచ్చిమిర్చి, కరివేపాకు. ఆలూస్ మీకు చూపించడం కోసం నేను చిన్న కప్పులా కొన్నే పెట్టినా, ఇంకా పడతాయి.
వన్ గ్లాస్ రైస్కి టూ పెద్ద ఆలూస్ పడతాయి. కొంచెం ఈ ఆలూస్ మగ్గడానికి టైం పడుతుందిరా, అప్పుడప్పుడు మధ్యలో తీసి కలుపుతుండాలి. కొంచెం ఆవిరికి ఉడికినట్టు ఆయిల్లో ఫ్రై అయినట్టు రావాలి, అట్లయితే బాగుంటుంది టేస్ట్. మూత పెట్టుకొని కొంచెం ఆవిరి వచ్చినట్టు అవుతుందిగా, మంచిగా మగ్గుతుంది. లోపల సాఫ్ట్ అవుతుంది, బయట ఫ్రై అవుతుంది. చూడు సౌజన్య, ఇగో మంచిగా అయిపోయినాయి. ఇగో ఇగో ఇట్లా అయిపోవాలి మనకి ముక్క అనేది ఊరికనే ఇట్లా పోవాలి మంచిగా. అట్లయితే సాఫ్ట్ ఉడికినట్టు ఉంటుంది, మనకి తిన్నా కూడా బాగుంటుంది. ఎక్కువ వన్ గ్లాస్ కంటే ఎక్కువ రైసే తీసుకున్నాం రా. ఆలు రైస్ పిల్లలు మంచిగా తింటారు అందుకే. ఇక లెమన్ జ్యూస్ బాగానే మూడు నిమ్మకాయలు పడతాయి. సాల్ట్ సరిపడా, గరం మసాలా మనం ఇంట్లో చేసుకునే నార్మల్ సాజీరా, చెక్క, ఇలాచి, లవంగ, అదే గరం మసాలా. మనం ఆలు ఫ్రై చేసుకుందిగా అది రైస్కి పట్టియడమే. వీటన్నిటికీ కలిపి కేజీ రైస్ పట్టిందండి. కాకపోతే మా పిల్లలు తినే క్వాంటిటీని బట్టి ఏది ఎక్కువ తింటారో అది ఎక్కువ కలుపుకున్నా. Please like, share and subscribe to my sister's channel.